గుండెకాయ మాదిరి ఉంది, బాగా లివర్ చేసి లివర్ ఏమో లివర్ ఫ్రై చేసుకుని తిందామని వచ్చినాడు. ఏం చేసిందో కానీ మంచి లివర్ ఫ్రై ఉంది, దీన్ని బాగా మొత్తం నలుగురు అన్నదమ్ములు, ఒకరికి పేకాట, ఒకడు లిక్కరు, ఒకరికి ఇంకో పిచ్చి, ఇంకో ఆయనకి పంచాయతీలో ఆక్రమణలు. ఒకడు స్కెచ్ చేస్తే దాన్ని ఇంకోటి ఇంక్లూడ్ చేస్తారు, ఒకడు ఇంకోటి వేస్తే ఒకటి. ఇది ఏంటంటే దోచుకుని తినడము, దాచుకోము. ఈ రోజు ఇన్ని కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఇలా ఇస్తారంట, ఓటుకి ఐదు ఐదు వేలు కానీ ఇస్తారంట, ఓటు పెడతారంట. మేము అది మనుషుల్ని మేము మా పార్టీ నాయకుడు మంత్రి పదవి సొమ్ము సంపాదించి ఎవరి ద్వారా సంపాదించి మాది మా కన్ను మీ మా తగిన బుద్ధి చెప్తాం. వాళ్ళంతా దండి కదా ఉంటే ఆడపోయినా ఆడోళ్ళు ఆడోళ్ళు ఆడోడు. నేను ఒకటే చెప్తాను, పొద్దునే ఆయన ఇచ్చేదా ఇంకా మీ ఆయనకి క్వార్టరా హాఫ్ ఏం మనం ఇంకా కొంచెం ఎక్కువ వస్తే మటన్ బిర్యానీ దాన్ని మటన్ బిర్యానీ.
అదేవిధంగా అట్లా నిలబడిన మరి అదేవిధంగా సుధాకర్ యాదవ్ గారిని గౌరవ శాసనసభ్యులు శివపన్న నువ్వు వచ్చేసాను ఆ పక్క పో. గౌరవ శాసనసభ్యులు శ్రీ సుధాకర్ యాదవ్ గారిని కాండువాతో పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి తిమ్మారెడ్డి గారిని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు పార్టీలోకి కాండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం.
మరి అదేవిధంగా ఒకటో వార్డుకు సంబంధించినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు రావాల్సిందిగా కూర్చున్నాం. ఒకటో వార్డు భరత్ కుమార్ యాదవ్ గారు, భరత్ కుమార్ యాదవ్ గారు, మహేష్ బాబు, అదేవిధంగా ధనుంజయులు, ధనుంజయులు, ఎం బసిరెడ్డి, సురేష్ గారు, గులాం జిలాన్ గారు, పామిడి జిలాన్ గారు, గోవర్ధన్ యాదవ్ గారు, హరీం అలీ సాహెబ్, పెద్దన్న, రాజేంద్ర ప్రసాద్ బాబు, నారాయణ, రాజేష్, పెయింటర్ రమేష్, రామాంజనేయులు, లక్ష్మణ్, రండి పైకి రండి, రామాంజనేయులు, లక్ష్మణ్, ఉపేంద్ర, శ్రీకాంత్, హరిమాన్, పవన్. మరి వీళ్ళందరూ కూడా గోపాలు, ఉజ్జప్ప, వీళ్ళందరూ కూడా ఒకటో వార్డుకు సంబంధించినటువంటి మరి కుటుంబాలకు చెందినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉండి ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నందుకు గౌరవ మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ తరఫున వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా
వచ్చినా వచ్చిలే ఉద్యప
మరి పద్దెనిమిదో వార్డుకు సంబంధించినటువంటి ఉజ్జన్న, నాగేంద్ర ఆంజనేయులు, నాగేంద్ర ఆంజనేయులు అన్న కండా వసుకేసుకుని నేను చూడన్నా, నాగేంద్ర ఆంజనేయులు, ధనుంజయ, లింగాలు, బండయ్య, కర్రన్న, అంజి, డోల్ మల్లి, కె గంగాధర్, మాలప్ప, సోమశేఖర్, జమాలుద్దీన్, కె వస్కేరి, కె అశోక్, శ్యాంబాబు, ఉజ్జప్ప, మార్కెట్ ఉజ్జప్ప, గోపి, సయ్యద్, అదేవిధంగా రాము, నీలకంఠ, చిత్తు, ప్రసాద్, రామాంజీ, సుధాకర్, మూలింటి రాజా, నల్లదాసరపల్లి వెంకటేష్, శ్రీనాథ్, కురుబ నారాయణ, సుధాకర్, ఎంకే సుధాకర్, డోల్ శివ జగన్, డోల్ గోపాల్, కురుబ బసవరాజు. ఇంకా ఎవరైనా పద్దెనిమిదో వార్డు కంటే ఎవరైనా మర్చిపోయింటే కూడా మీరు ధైర్యంగా ఇవాళ ఏ విధంగా అయితే జగనన్నకు మేము సిద్ధం, మేము తోడు, మాము వైవీఆర్ కి అండగా ఉంటామని చెప్పి చేరుతున్నటువంటి మరి ఈ యొక్క కురుబ సామాజిక వర్గం చెందినటువంటి నాయకులకు, మరి అదే విధంగా యాదవ్ కులానికి చెందినటువంటి సుధాకర్ యాదవ్ యొక్క నాయకత్వంలో ఇవాళ చేరుతున్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఇవాళ ఎందుకు ఈ విధంగా చేరుతున్నారంటే ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ ప్రశాంత వాతావరణం నెలకొంటున్నటువంటి మా వెంకట్రామరెడ్డి గారు ఇవాళ ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని పక్క ప్రాంతాల నుండి వచ్చి ఏదో అలజడి సృష్టించి మనములో భయ ప్రాంతాలు చేస్తారంటే మనం ఓర్చుకునే ప్రస్తావనే లేదు. మనము వెంకట్రామరెడ్డి గారు ఉన్నంత వరకు మనమందరం కూడా ఈ యొక్క ప్రాంతం ప్రశాంత వాతావరణం కోరుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మరి అదే విధంగా భవానీ, మరి అదే విధంగా మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి ఎంకే ప్రకాష్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నా. అదే మరి K Shivappa ex market yard director, అదే విధంగా బసిరెడ్డి గారు కూడా వేదికపై రావాల్సింది కోరుచున్నా. శ్రీనాథ్, తిరుపాల్, భవానీ మళ్ళీ ఒన్నూరు స్వామి అందరూ కూడా వేదికపై వచ్చి ఎంకే ప్రసాద్ కొడుకు మరి సురేంద్ర గారు కూడా యువ నాయకుడు మన పార్టీలో చేరుతున్నారు. Thank you. నా thank మరి ఎమ్మెల్యే గారి చేతి మీదుగా మరి గౌరవ ముసిరెడ్డి గారి మనవుని పార్టీలోని కాండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. Thank you.